యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేనవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు నిరంతరము ఎదురుచూచే విశ్వాసులుగా దృఢమైన విశ్వాసము నిరీక్షణ కలిగి ఉండాలి. ఆయన ప్రత్యక్షత కొరకు ఎదురుచూచే వరుసలో మనము ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అప్పుడే మనకు సంపూర్ణమైన ఆరోగ్యము స్వస్థత కలిగి ఉంటామని యేసు మార్గంలో పయనిస్తూ ఆయన ఇచ్చే రక్షణలో కొనసాగితే నీతి మార్గంలో అనుసరించే వారముగా, క్రీస్తు అనుచరులముగా, ఆయన రాజ్యం కోసం ఎదురుచూసే సైనికులముగా దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోగలం. ఇలా మనం దేవుని మార్గంలో ఆయన బిడ్డలముగా సురక్షితముగా సంపూర్ణ అభివృద్ధి ఆశీర్వాదాలు పొందుతూ శ్రమలలో కష్టములలో విజయం పొందగలము. యేసు రక్తము ద్వారా మనలో ఉన్న అన్ని దోషములను పరిహరింపచేస్తానని అన్న యేసయ్యకు మన జీవితము సమర్పించుకోవాలి. ఆయనను ఆరాధించాలి, ఆయనను కీర్తించాలి. ఆయన మనల్ని తన రక్తము ద్వారా ప్రతి దుర్నీతి నుండి పవిత్రులనుగా చేసి విమోచించి విముక్తి దయచేయువాడు. యేసు రక్తంలో ఎప్పుడైతే కడగబడతామో మనల్ని ఆవరించిన దుర్నీతి మలినాలను పరిశుద్ధాత్మ వరద వలె ఆయన మనలో ప్రవహింపచేసి వాటిని తరిమివేస్తుంది. అప్పుడే పవిత్ర కార్యాలు మనలో మన జీవితంలో లేత మొక్కల వలె వికసించి మంచి కార్యాలను మన సిలువనాథుడైన యేసుక్రీస్తు వలె జాలి, ప్రేమ, దయాగుణం, దాతృత్వం వంటి లక్షణాలతో క్రీస్తు స్వభావమును ధరించుకుంటాము. మనము ఆయన ఆస్తి స్వాస్థ్యముగా పరిగణించబడతాము. ఆయన ఆస్తి అయిన మనల్ని ఏ దురాత్మ, ఏ దుష్టశక్తి, ఏ దుర్నీతి తాకడానికి సాహసించదు, తాకలేదు. ఎందుకంటే మనము దేవుని ఆస్తి అయిపోయాం కదా. మన యజమాని, మన తండ్రి, మన గృహాధిపతి క్రీస్తే కదా.
అందుకే ఆయన తన రక్తమును ప్రాణమును ఇచ్చి మనల్ని కొనడానికి అర్పించుకున్నాడు. కావున ఆయన రక్తముతో కొనబడిన వారముగా, ఆయన బిడ్డలముగా నడుచుకుంటూ సత్క్రియల యందు ఆసక్తి కలిగి పవిత్రులుగా ఆయన సొత్తుగా మనము గొప్ప విశ్వాసంలో కొనసాగుతూ సిలువనాథుడైన యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదములు దీవెనలు పొందే ఆసక్తి కలిగి ఉందాం. యేసుక్రీస్తు శిలువ ధ్యానంలో కొనసాగుతున్న మనము ఇట్టి శిలువ వాక్య వాగ్దానముల ద్వారా బలపడాలి అనేది దేవుని చిత్తమై ఉన్నది. కావున తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మనందరిపై తన దీవెనల వర్షం కురిపించి అన్నింటా సంపూర్ణ విజయం ఇచ్చి మనకు తోడై ఉండి నడిపించును గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.